Hello అండి అందరికీ, welcome to Kuchu special dishes. కోడిగుడ్డు పెసరపప్పు కూర ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. ఎక్కువ మసాలాలు, ఎక్కువ స్పైసెస్ లేకుండా బొజ్జ నిండుగా చాలా టేస్టీగా ఉండిద్ది. ఈ కోడిగుడ్డు పెసరపప్పు కూర కోసం ముందుగా ఒక కప్పు పెసరపప్పు, ఏదో ముంగ్ దాల్ని ఒక కప్పు వేసుకొని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టండి. పది నిమిషాల టైం లేకపోతే వేడి నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు సైజ్ అంత దాల్చిన చెక్క వేసుకొని రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు కొంచెం పింక్ కలర్కి వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు పింక్ కలర్కి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం నానబెట్టుకున్న మూంగ్ దాల్ వేసుకోండి. పెసరపప్పు నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్, పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి మంట లో ఫ్లేమ్లో పెట్టేసి కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇలాగా లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది అనుకున్నప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక పావు కప్పు నుంచి హాఫ్ కప్పు దాకా నీళ్ళు వేసుకోండి. పెసరపప్పు నానబెట్టే నీళ్ళు ఉంటాయి కదా, అవి వేసుకొని ఇంకొంచెం నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల దాకా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలాగా ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల దాకా ఉడికించుకుంటే మనకి పెసరపప్పు ఆల్మోస్ట్ ఉడుకుతాయి. అంటే ఒక తొంభై నుంచి తొంభై శాతం దాకా ఆల్మోస్ట్ పెసరపప్పు ఉడుకుతాయి. ఇలాగా ఆల్మోస్ట్ ఉడికిన పెసరపప్పులో సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే ప రెడ్ చిల్లీ ఒక టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది చూసుకోండి. మీకు కొంచెం గ్రేవీగా ఉంటే ఇష్టము అనుకుంటే ఈ స్టేజ్లోనే మీరు కోడిగుడ్లు వేసుకోవచ్చు. ఇలాగా రెడ్ చిల్లీ సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కోడిగుడ్లను పగలగొట్టుకొని వేసుకోవాలి. నేను ఐదు కోడిగుడ్లను పగలగొట్టుకొని వేసుకొని పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత ఎక్కువగా కలపకుండా ఎక్కడైతే కోడిగుడ్లు వేసామో అక్కడ రెండో వైపుకి మార్చుకోండి. ఇలాగా లైట్గా రెండో వైపుకి మార్చుకొని మళ్ళీ పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఇంకొక మూడు నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలాగా రెండో వైపు కూడా ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఒకసారి కలపండి. మరి ఎక్కువగా కలపకుండా కొంచెం లైట్గా ఒకసారి కలపండి. ఇలాగా ఒకసారి లైట్గా కలుపుకున్న తర్వాత పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇలాగా లాస్ట్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత సాల్ట్ కారం సరిపోయిందో లేదో చూసుకోండి. ఇలాగ లాస్ట్లో సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్, కారం ఒక హాఫ్ టీ స్పూన్, కసూరి మేతి ఒక టీ స్పూన్ వేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోండి. అలాగే కొంచెం గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఏ కూరలోకైనా సరే లాస్ట్లో మనం సాల్ట్ కారం వేసి ఒక థర్టీ సెకండ్స్ పాటు ఉడికించుకుంటే టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇలాగ గరం మసాలా, సాల్ట్, కారం, కసూరి మేతి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవాలి. ఎప్పుడు మీరు కోడిగుడ్డు పెసరపప్పు కూర ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, bye bye.